కావ్య వాళ్ళ పుట్టింటి దగ్గర రాజు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా వచ్చి దీపావళి పండగ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. చిచ్చుబుడ్లు కాలుతూ ఉండగా అందరూ కూడా క్రాకర్స్ కాలుస్తూ చాలా సంతోషపడుతూ ఉండగా సడన్ గా అప్పు కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక డాక్టర్ ని పిలిపించడంతో డాక్టర్ గారు అప్పుని చెక్ చేసి బయటికి రాగానే ఏమైంది, తను ఎందుకు పడిపోయింది అని ధాన్యలక్ష్మి అడుగుతూ ఉండగా మీరు తెచ్చిన క్రాకర్స్ లో కెమికల్స్ కలిసాయి అని చెప్పేసి డాక్టర్ వెళ్ళగానే వెంటనే రుద్రాని ఎందుకు ఇలాంటి పని చేసావు రాజ్ అని అడుగుతూ ఉంటుంది. నేనేం చేశాను అత్తయ్య అని అడగటంతో ఆ క్రాకర్స్ తెచ్చింది నువ్వే కదా అని రుద్రాని అడగటంతో ఇక ఆ మాట విన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఎందుకు ఇంత పనిచేశారు, అసలు నా బిడ్డను చంపాలని ఎందుకు అనుకుంటున్నారు, చెప్పండి చెప్పండి అని రాజ్ చొక్కా పట్టుకొని గట్టిగా అడుగుతూ ఉంటుంది. దాంతో రాజ్ నిజాన్ని బయటకు చెప్పేస్తాడు. ఎందుకంటే నువ్వు చస్తావు కాబట్టి అని అనగానే కావ్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.